ఇప్పుడు మళ్ళీ మనం స్పెసిఫిక్గా కావాలని చెప్పి కలర్ డైస్ ఇవన్నీ కూడా ఇవన్నీ మనము వైట్ ఇంపోర్ట్ చేసుకొని పర్టికులర్లీ కావాలని చెప్పి మనకి, ఎందుకంటే యూనిట్ ఉంది కాబట్టి మనం డై చేయించుకుంటున్నాం కాబట్టి ఇంత ఫోకస్ చేయగలుగుతున్నాం. సేమ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం చాయిస్ తక్కువ. ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో మనకి చాయిస్ ఉన్నా పర్లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, అందులో చూసుకోవసరం లేదు.
టెంపుల్కి వెళ్ళాలి అన్న ట్రావెల్కైనా చాలా బాగుంటాయి. ట్రెడిషనల్ లుక్లో కనిపించే fancy sarees అనమాట. I fancy sarees with readymade blouses చూడబోతున్నామండి. జస్ట్ కంప్లీట్గా మనకి వర్క్ అంతా వచ్చేస్తుంది. మన సైజుకి తగ్గట్టుగా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సడన్గా పార్టీ ఉంది, సడన్గా మంచి saree కావాలి, fancy saree, మరి బ్లౌజ్ కుట్టించడానికి టైం సరిపోదు అంటే ఇక్కడ ఆల్రెడీ రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి చూడండి.
స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంది. అసలు పట్టులో కూడా ఎంబ్రాయిడ్స్ కానివ్వండి, తాంజావూర్ పెయింట్స్ కానివ్వండి, ఇంకా డిఫరెంట్ కలెక్షన్ కూడా అసలు చాలా ఉంది. ఇవన్నీ ఒకప్పుడు మనకి లాస్ట్ టైం ప్యూర్ క్రేప్స్ పైన వాటిపైన వచ్చిన డిజైన్స్ సేమ్ స్కాలప్లో
పీటా వర్క్, ఇప్పుడు పీటా వర్క్ ట్రెండీ అండి, ఎక్కడికి వెళ్ళినా పీటా వర్క్ చాలామంది వేసుకుంటున్నారు.
ఇప్పుడు అంతా కూడా పొజిషన్స్లో కూడా పీటా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది. మన దగ్గర five hundred sarees white sarees రెడీగా ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మనం వాళ్ళకి రెడీగా ప్రింట్ చేసేవచ్చు.
సో ఒకవేళ
ప్యూర్లో ఏ ప్రింట్ అయితే ఉందో ఆ ప్రింట్ కావాలన్నా కూడా మనం చేసేవచ్చు వాల్యూమ్లో సేల్ చేసుకునే వాళ్ళకి.
ఒకవేళ మీరు రీసేల్ చేసుకోవాలి అనుకుంటే మీకు సపరేట్ రేట్ ఉంటుంది. అండ్ శేఖర్ గారు చెప్తున్నారు కదా, ఉన్న sarees మీద మీకు ఆ రేంజ్లో ప్రింట్ చేసి ఇస్తారు.
మిషన్ వాష్ ఇది అసలు, ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఈ ప్రింట్ అవుతుందో ఇది మనకి హెవీ బాయిల్డ్ వాటర్లో ఆల్రెడీ బాయిల్డ్ అయ్యి బయటకు వచ్చిన saree ఇది కాబట్టి ఇది machine wash rough and tough ఎలా అయినా యూస్ చేయొచ్చు.
మిషన్ వాష్ చేసుకోవచ్చు. హలో, ఇప్పుడు మనం వసుధ బ్రైడల్ స్టూడియోస్లో ఉన్నామండి, విజయవాడలో. రెగ్యులర్గా నేను వస్తూ ఉంటాను కదా, ఈరోజు వీడియోలో డైరెక్ట్గా శేఖర్ గారే వచ్చేసారు. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, చాలా బాగున్నా. అంత ట్రెడిషనల్గా నమస్కారం పెడితే
సో ఈ ఫస్ట్ saree ఏం చూపిస్తున్నామంటే నేను కట్టుకున్న saree అండి. Three thousand five hundred rupees saree అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇందులో వచ్చే బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. నేను మటుకి కాంట్రాస్ట్ వేసుకున్నాను. అండ్ ఇక్కడ తీసుకున్న రెడీమేడ్ బ్లౌజే అనమాట. Nine hundred and ninety five rupees. అసలు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చాలా రెడీమేడ్ బ్లౌజెస్ మీకు ఉంటాయి, జస్ట్ వచ్చి షాపింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అయితే ఈ saree గురించి చెప్పండి శేఖర్ గారు.
ఏముందండి, మార్కెట్ అంతా ఎప్పటికప్పుడు ప్రింటెడ్ల మేళ నడుస్తూనే ఉంటుంది.
అవును,
డిజిటల్ ప్రింట్లు ఇదే మంగళగిరి మనం ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఇవాళ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి దించేసిన పరిస్థితి. సో మన స్పెషలైజేషన్ కావాలి కాబట్టి ఈ ట్రెడిషనల్ ప్రింట్స్ పర్టికులర్ మనం కావాలని చెప్పి మనం డిజైన్ క్రియేట్ చేసుకున్నాం అనమాట.
ఇది వాష్ చేయొచ్చా అండి?
హండ్రెడ్ పర్సెంట్ మిషన్ వాష్ ఇది అసలు, ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఈ ప్రింట్ అవుతుందో ఇది మనకి హెవీ బాయిల్డ్ వాటర్లో ఆల్రెడీ బాయిల్డ్ అయ్యి బయటకు వచ్చిన saree ఇది కాబట్టి ఇది machine wash rough and tough ఎలా అయినా యూస్ చేయొచ్చు.
మిషన్ వాష్ చేసుకోవచ్చు.
ఎన్ఆర్ఐస్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం ఇవి. హ్యాండ్లూమ్స్ అనగానే వాష్కి ఎక్కువ మెయింటెనెన్స్ అంటారు కదా, ఇది అలా కాదు మీకు.
అవును. సో మనం ఫారెన్ వెళ్ళాలి అనుకుంటే తీసుకొని వెళ్తే హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. ఇందులో మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇవన్నీ కూడా మన స్పెషల్ డిజైన్స్ కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని మార్కెట్ డిజైన్స్ ఉంటాయి. ఈ మార్కెట్ డిజైన్స్ అనే మాట మనం ఎందుకు వాడాల్సి వస్తుంది అని అంటే కాంపిటేటివ్. ఇప్పుడు మనం ప్యూర్లు ఇంత కష్టపడి చేపిస్తాం కదా, సేమ్ ప్రింట్ని కాపీ చేపించేస్తారు.
కాపీ చేయించినప్పుడు ఏంటంటే మనం ఎంత కష్టపడి four thousand five thousand three thousand nine hundred sale చేసేటప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తామని చెప్తారు. అది ఎలా పాసిబుల్ అంటే ఇవన్నీ ఇవన్నీ three thousand nine ninety five.
ఇవన్నీ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి. Three thousand.
మీకు ఒకప్పుడు మనము ఇలా ఈ రిచ్ పల్లో ఇలా జరీ పల్లో పెట్టేవాళ్ళం. ఇలా పల్లో పెట్టిన వాటిలో అప్పుడు మీకు ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో సేలింగ్ చేసేవాళ్ళం.
ఓకే ఓకే
వాటిల్లో కొద్దిగా మనం క్వాలిటీ పల్లో మైనస్ చేసేసి కొద్దిగా బార్డర్ డిజైనింగ్ చేంజ్ చేసి ఇప్పుడు ప్రైస్ తక్కువలో ఇవ్వగలుగుతున్నాం.
ఇది బాగుందండి. ఇది మొత్తం ట్రెడిషనల్ బార్డర్ వచ్చేసి మధ్యలో మనకి ఈ ఫ్లోరల్ ప్రింట్లో చాలా బాగుంది. ఇంకా కొన్ని చూద్దాం మనం.
అవును, ఇవన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు మనము డిజైనర్ కింద వాళ్ళ దగ్గర నుంచి డిజైన్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. అసలు మార్కెట్ ప్రింట్స్కి మనకి సంబంధం ఉండదు.
ఇవన్నీ మంగళగిరి కింద sarees విత్.
ఇదంతా రియల్ మంగళగిరి అండి.
ఓకే,
మనకి ఎప్పుడైతే ఈ పల్లో వస్తుందో ఇవన్నీ కూడా four thousand four hundred four thousand nine hundred ఉంటాయి. ఇందులోనే మనకి ఎల్టీస్ అని ఉంటాయి అనమాట. అదొక క్వాలిటీ నేమ్. అవైతే కనుక మీకు two thousand eight hundred two thousand nine హండ్రెడ్లోనే ఇచ్చేస్తారు. మీకు వీడియో కానీ ఫీల్ కానీ లైవ్లో కూడా మీకు వేరియేషన్ ఏమీ తెలియదు. అదంతా కూడా గేమింగ్ అంతా కూడా మీకు యారన్ గేమింగ్ ఉంటుంది. ఎందుకంటే మనకి వసుధ వచ్చేసేటప్పటికి సఖీ కానివ్వండి, మనకి ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తాం, సెమీ అయితే సెమీ అని చెప్తాం. అది మన దగ్గర ఉన్న స్పెషల్ అనమాట.
ఇది ఎంత బాగుందండి ప్రింట్, చాలా బాగుంది.
ఓపెన్ ఫ్లోరల్స్ ఇవన్నీ కూడా మనకి ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా ఇవన్నీ కూడా మంగళగిరిలో అన్నీ మనకి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. రీసేలర్స్ ఎవరైనా ఉన్నారు మాకు మార్కెట్ మేము కాంపిటేటివ్గా సేలింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఎల్టీలో కూడా మనం ప్రింట్లు చేసి ఇవ్వడం జరుగుతుంది. అవి ఇప్పుడు వరకు మనం స్టోర్స్లో ఎంటర్టైన్ చేయలేదు. ఎందుకంటే మనం ప్యూర్ అని చెప్పేటప్పుడు ఇంకోటి ఇవ్వడం బాగోదు కాబట్టి, రెండు మనమే సేల్ చేస్తే ఆ వాల్యూ ఉండదు కాబట్టి మనం ఆ పని చేయట్లేదు. లేదు మాకు సేలింగ్కి ఈజీ ఉండాలండి, బల్క్ కదా మేమే అడుగుతున్నాం అన్న వాళ్ళకి కూడా దగ్గర దగ్గరగా మన దగ్గర five hundred sarees white sarees రెడీగా ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మనం వాళ్ళకి రెడీగా ప్రింట్ చేసేవచ్చు.
సో ఒకవేళ
ప్యూర్లో ఏ ప్రింట్ అయితే ఉందో ఆ ప్రింట్ కావాలన్నా కూడా మనం చేసేవచ్చు వాల్యూమ్లో సేల్ చేసుకునే వాళ్ళకి.
ఒకవేళ మీరు రీసేల్ చేసుకోవాలి అనుకుంటే మీకు సపరేట్ రేట్ ఉంటుంది అండ్ శేఖర్ గారు చెప్తున్నారు కదా, ఉన్న sarees మీద మీకు ఆ రేంజ్లో ప్రింట్ చేసి ఇస్తారు.
ఇప్పుడు వీటిలోనే మనకు మంగళగిరి అనేటప్పుడు కొద్దిగా పెద్దవాళ్ళ ఫీలింగ్లో ఉంటారు కదా, అలా కాకుండా కొద్దిగా యూనిక్ కావాలనుకుంటే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అంతా కూడా మీకు ప్రింటెడ్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను.
ఇదేం క్లాత్ అండి?
ఇదంతా కూడా మనకి హ్యాండ్లూమ్ దూపియానా వస్తుంది.
దుపియానా.
దూపియానా బాందేజ్ విత్, ఇది వాషబుల్ కాదండి, ఇది ప్యూర్ కాబట్టి ఇది మనకి dry wash, compulsory dry wash.
ఫీల్ బాగుంది. ఇది కూడా వాషబులేనా? Okay,
Maintenance కోసం ప్రాబ్లం అనుకుంటే కనుక ఫస్ట్ డ్రై వాష్ చేయించి నార్మల్ సర్ఫ్ వాష్ చేసుకోవచ్చు, షాంపూ వాష్ చేసేసుకోవచ్చు.
అదే షాంపూ వాష్.
ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ దూపియాన్లో వస్తాయి. లైట్ వెయిట్స్ అండ్ ప్యూర్ అనమాట ఇవన్నీ కూడా.
ఎస్,
ఈరోజు మనం చూపించే వీడియోలు అన్నీ కూడా ప్యూరే చూపిస్తున్నాం. బడ్జెట్ ఫ్రెండ్లీ చేసేటప్పుడు మనం బడ్జెట్ ఫ్రెండ్లీ చేయొచ్చు.
ఇవి ఎంత ఉండొచ్చు అండి range?
ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్, ఇవన్నీ ఇవన్నీ ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా వస్తాయి madam. Five thousand four ninety five. ఇవన్నీ different different prints, border concepts.
Five thousand five hundred.
ఇదంతా కూడా మనకి ప్లెయిన్ గ్యాప్ బార్డర్లో హ్యాండ్లూమ్ దూపియాన్స్ అనమాట.
మనకు కొద్ది బ్రైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి బ్రైట్ కలర్స్. ఇందులో చాయిస్ అనేది మీకు చాలా ఎక్కువ ఉంటుందండి. వీడియో కాబట్టి కొన్ని కొన్ని మనం five five sarees six six sarees మాత్రమే చూపిస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే మీ స్క్రీన్ షాట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఎవరైతే మనకు స్క్రీన్ షాట్ వస్తుందో వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది. మీ వీడియో ఎప్పుడు తర్వాత చూసి ఒక టూ డేస్కి పెడితే కనుక అది మళ్ళీ తర్వాత లేదు, మళ్ళీ తర్వాత మనకి ఎప్పుడు పెట్టినా వీళ్ళు లేదని అంటారని చెప్పి కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కదా, దయచేసి అలా అనుకోవద్దు. ఫస్ట్ స్క్రీన్ షాట్స్ ఎవరైతే ఉంటాయో మనం వాళ్ళకి టక్మని ఇవ్వగలం. అదే ఫస్ట్ చూపించిన మంగళగిరి లాంటి sarees అయితే కనుక ప్రీ ఆర్డర్ బుక్ చేసుకొని చేసుకుంటాం, ఎందుకంటే అది మన ఓన్ క్రియేషన్ కాబట్టి ఆ ప్రింట్స్ స్పెసిఫిక్గా మనం బుక్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం కాబట్టి మీకు ఎప్పుడు కావాలన్నా మంగళగిరిలో మనం రీప్రింట్ చేసి ఇవ్వగలం, ఎందుకంటే మంగళగిరి మనకి సపరేట్ కౌంటరే ఉంది కాబట్టి. ఇవాళ అన్ని ఏంటంటే ప్యూర్లు మనకి దూపియన్స్ ఇవన్నీ కూడా సెలెక్టివ్గా సీజన్ టు సీజన్. ఇప్పుడు మనకి వింటర్ వచ్చింది అనుకోండి, కొన్ని టసర్స్ లాంటివి యూస్ చేస్తూ ఉంటాం. రేపు వచ్చే సమ్మరు ప్లస్ వెడ్డింగ్ సీజన్స్ వస్తున్నాయి కాబట్టి కొద్దిగా బ్రైట్ కలర్స్, బ్రైట్ ప్రింట్స్, కొద్దిగా ఇలాంటివన్నీ కూడా ఏంటంటే selective season to season maintain చేస్తూ ఉంటాం.
నెక్స్ట్ మనం టెంపుల్కి వెళ్ళాలి అన్న ట్రావెల్కైనా చాలా బాగుంటాయి. ట్రెడిషనల్ లుక్లో కనిపించే fancy sarees అన్నమాట. ఇది డోలా సిల్క్ కిందకి వస్తుందా అండి?
డోలా కన్నా కూడా కొద్దిగా ఫైన్ మెటీరియల్ వస్తుందండి ఇది.
ఓకే,
డోలా అనేటప్పటికి ఇప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో సూరత్ వాళ్ళ డిజిటల్ ప్రింట్స్ కూడా వచ్చేసినాయి. దానికన్నా ఇది మష్రూలోనే కొద్దిగా క్రేప్ మిక్స్ అనమాట.
క్రేప్ మిక్స్ నైస్.
ఇవన్నీ కూడా మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్ కావాలి రేపు కొద్దిగా వెడ్డింగ్ పరంగా.
ఇది పోచంపల్లి మోడల్ లాగా అనిపిస్తుంది.
ఇదంతా ఇక్కత్, ఇక్కత్కి విత్ ఫ్లోరల్ బోర్డర్.
ఇక్కత్.
ఇదంతా బాందేజ్ స్టైల్, అంతా వీవింగే. బాందేజ్ డాట్స్ వస్తాయి కదా, బాందేజ్ డాట్ వచ్చేసి మనకి ఫ్లోరల్ బోర్డర్. కొద్దిగా మనకి అకేషనల్గా కావాలి, కొద్దిగా రిచ్గా ఉండాలనుకున్న వాళ్ళకి ఇవి సరిపోతాయి. ఇందాక మనం చూపించిన మంగళగిరి ప్రింట్స్ కానివ్వండి, దూపియన్స్ కానివ్వండి, కొద్దిగా క్లాసీ అండ్ ట్రెడిషనల్గా ఉండే వాళ్ళకి బాగుంటాయి. కొద్దిగా వెడ్డింగ్స్కి మీరు చెప్పినట్టుగా ఫెస్టివల్ ఆ టైప్లో కొద్దిగా రిచ్నెస్ కావాలి అనుకున్నప్పుడు మనకి ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ చాలా బాగుంటాయి.
ఇవి కూడా మనకి ఈజీ మెయింటెనెన్స్ అండి, కంపల్సరీ డ్రై వాష్కి వెళ్ళాలా?
ఈజీ మెయింటెనెన్స్ అండి. ఫస్ట్ టైం ఒకసారి కొద్దిగా మనకి, ఎందుకంటే ప్రింటెడ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఈజీ మెయింటెనెన్స్.
అండ్ దీనికి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి ఫ్లోరర్లో ఇవ్వడం వల్ల.
ఎందుకంటే ఈ బ్లౌజ్ కూడా మనకి ఫ్లోరల్ ఆపోజిట్ కలర్ వస్తుంది.
ఈ saree కాస్ట్ వచ్చేసి three thousand nine hundred and ninety five, అంటే ఫోర్ థౌజండ్ రూపీస్కి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఇలా చాలా బాగుంది. అండ్ ఇందులో మీరు చూసారు కదా ప్రింట్స్, ఇవి కూడా ఎన్నంటే అన్ని దొరుకుతాయా అండి? ఫస్ట్ స్క్రీన్ షాట్ వచ్చిన వాళ్ళకు ఉంటాయా?
ఇవి వచ్చేసేటప్పటికి సేమ్ ప్రింట్ ఉండదు, నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంటుంది ఇందులో.
ఓకే,
సేమ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం చాయిస్ తక్కువ. ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో మనకి చాయిస్ ఉన్నా పర్లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, అందులో చూసుకోవసరం లేదు.
సో ఇవి చూసారు కదండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. మంచి డార్క్ కలర్లో ఈ జార్జెట్ ఫీలే వేరండి, నా ఫేవరెట్ క్లాత్ అనమాట. ఇది చూడండి, మంచి ఏమంటారంటే వైన్ కలర్ కూడా కాదు, పింక్, డార్క్ పింక్.
పాత రోజుల్లో చెప్పాలంటే చంద్రకాంత కలర్ అంటాం కదా, ట్రెడిషనల్ నేమ్స్లో చెప్పాలి అంటే చంద్రకాంత.
అవును, అసలు ఎంత బాగుందో saree ఫీల్ అయితే. అండ్ దీని బ్లౌజ్ కూడా బాగుందండి.
ఇవన్నీ కూడా ఇంకోటి ఏంటంటే ఇన్స్పైర్డ్ బై కాంజీవరం.
కాంజీవరం.
ఎందుకంటే పట్టు ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, ఏదైనా saree ఇచ్చామనుకోండి, శేఖర్ గారు నాకు ఇది లావుగా ఉందండి, లేకపోతే ఇది నిలబడట్లేదండి, నాకు ఇన్ని చెప్తారు కదా.
అవును,
మీలాంటి వాళ్ళకి సేమ్ జార్జెట్స్లో ట్రెడిషనల్ వాళ్ళకి కొద్దిగా ఫాలింగ్ మెటీరియల్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ట్రెడిషనల్ డిజైన్స్ కావాలంటే ఇది మంచి బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు.
వంకలు చెప్పేలాంటి వాళ్ళకి. ఈ saree కాస్ట్ ఎంత పడుతుందండి?
జార్జెట్స్లో ఇవన్నీ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. ఈరోజు మీకు ఇచ్చేవన్నీ కూడా two thousand eight ninety five. ఇదే saree మనకి బనారస్ కడీ జార్జెట్ వస్తే real georgette twelve thousand five హండ్రెడ్లో ఉంటుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి విస్కోస్ జార్జెట్లో చేపిస్తాం అనమాట.
విస్కో విస్కో అనేది ఒక కంపెనీ కదండి?
విస్కోస్ జార్జెట్ కంపెనీ కాదు, మనకి స్పన్ను పాలిస్టర్ ఎలాగో ఒక యారన్ నేమ్ అది.
ఓ
విస్కోస్ అనేది ఒక యారన్ నేమ్.
ఓకే,
దానివల్ల ఇప్పుడు ఇది విస్కోస్లో చేపించాం కాబట్టి మీకు లైట్ వెయిట్ వస్తుంది, రఫ్ అండ్ టఫ్ డ్యూరబిలిటీ, మనకి మిషన్ వాష్ చేసినా కూడా ఏం కాదు saree, ఇది వాష్ చేసేయచ్చు, మిషన్ వాష్ చేసేయచ్చు.
ఇది వాష్ చేసేయచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇది బ్రెంజాల్, డార్క్ బ్రెంజాల్, ఇది dark blue and red pink.
ఇవన్నీ కూడా పాతకాలంలో చూసిన ట్రెడిషనల్ కలర్స్ అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం స్పెసిఫిక్గా కావాలని చెప్పి కలర్ డైస్ ఇవన్నీ కూడా ఇవన్నీ మనము వైట్ ఇంపోర్ట్ చేసుకొని పర్టికులర్లీ కావాలని చెప్పి మనకి, ఎందుకంటే యూనిట్ ఉంది కాబట్టి మనం డై చేయించుకుంటున్నాం కాబట్టి ఇంత ఫోకస్ చేయగలుగుతున్నాం. అందరికీ మార్కెట్లో ఇప్పుడు ఇవి ఉన్నాయి. ఇది పర్టికులర్లీ వైట్ తెప్పించి మనం చేపించిన కలర్స్. అసలు ఈ పింక్ దగ్గర దగ్గరగా మీరు ఒక twenty twenty five years back చూసుంటారు. తర్వాత బనారస్లో మెయిన్ బేసిక్ సిల్క్ యారన్ మీద చూసుంటారు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలాంటి కలర్స్ రావాలి అని అంటే అది మనం ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కానీ రాదు. ఇప్పుడు ఇలాంటి కలర్స్ ఉన్నాయనుకోండి, ఈ టీ బ్లూలు, ఈ పేస్టల్స్, ఇవన్నీ మిల్ మేడ్ మ్యాచింగ్స్ అనమాట. ఇవన్నీ మనం మిల్లోనే డై చేపించేసేస్తాము. యారన్ డై అయిన తర్వాత ఇది వీవ్ జరుగుతుంది. ఇది ఇది ఒకటే ఎక్స్పెషల్లీ ఏంటంటే మనకి వైట్ తెప్పించి స్పెసిఫిక్గా మనం డై చేయించుకున్నాం కలర్ చార్ట్ కావాలి అని చెప్పి చెప్పాం కదా.
ఇప్పుడు ఇది చూస్
ఇది ఇది ఇన్స్పైర్డ్ కంజి అని ఎందుకన్నామనంటే మనకి ఈ పీకాక్ బుటా కానివ్వండి, ఈ రుద్రాక్ష బుటా కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు ఒకప్పుడు వచ్చిన ఓల్డ్ ట్రెడిషనల్ ఆర్నీ శారీస్ని తీసి చేపించిన డిజైన్. ఇవి మీకు మార్కెట్లో అందరి దగ్గర దొరికే డిజైన్స్. రేపొద్దున కావాలంటే దీన్ని ఇంకా కాపీ చేసేసి బయట మార్కెట్లో ఇరవై తొమ్మిది వందలు అమ్ముతున్నారు, మేము పదిహేను వందలకి అమ్ముతున్నాం అని చెప్పి ఆశ్చర్యపో అవసరం లేదు, అంతే.
ఇలాంటి sarees ఇందులో కలర్స్ ఉన్నాయండి, మంచి పేస్టల్ కలర్స్. ఇవి ఎంత పడతాయండి శేఖర్ గారు?
ఇవన్నీ కూడా సేమ్ ప్రైజే. ఇందులో కనుక మనకి పాలిస్టర్ వస్తే కనుక థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్లు ఇచ్చేసేయచ్చు.
ఓకే, థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చి.
పాలిస్టర్లో వస్తాయి. ఇవి వచ్చేసప్పటికి మనకి పాలిస్టర్ కాదు, ఇవన్నీ కూడా విస్కోస్లో మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే,
ఇవన్నీ విస్కోస్ జార్జెట్స్.
ఇది ఒక్కటే ఓపెన్ చేద్దామండి.
మీకు నచ్చిన కలర్ ఓపెన్ చేయొచ్చు.
నాకు లావెండర్ నచ్చింది. ఇందాక చూసిన శారీస్లో ఈ కలర్ ఉందండి, ఇది ఇక్కడ కింద పెట్టారు. అందులో ఫోర్, ఇది ఫైవ్ కలర్. ఇదేమో కొంచెం మనకి లీవ్స్ వచ్చేసి ట్రెండీగా ఉంది. ఇవి రెండు మనకి సేమ్ మెటీరియల్ అండి?
ప్యూర్ సేమ్ అండి, రెండు కూడా విస్కోస్ జార్జెట్. కాకపోతే ఏంటంటే ఇది మార్కెట్ ఐటము ఓ పర్టికులర్గా వాళ్ళు చేసే డిజైన్ని మనం తీసుకున్నాము. ఇందాక చూపించిన డిజైన్ మన దగ్గర ఉన్న saree ఒకటి ఇచ్చి వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ చేసి డెవలప్ చేసి చూపించమని చెప్పాం.
ఇదేమో ట్రెడిషనల్గా ఉందండి, ఇది ట్రెండీగా ఉంది.
అవును,
సో ఇది కొంచెం పెద్దవాళ్ళు కట్టుకున్న బాగుంటుంది, ఇది మంచి యంగ్ యంగ్స్టర్స్ కట్టుకున్న ఇద్దరు కట్టుకోవచ్చు. బట్ చాయిస్
ఏం లేదండి, మీరు కాక్టైల్స్ కానీ చిన్న చిన్న బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇలాంటి పేస్టల్స్ కొద్దిగా ట్రెడిషనల్గా మన ఇంట్లో అకేషన్ అనుకుంటే కొద్దిగా ట్రెడిషనల్ ప్యాటర్న్ ట్రెడిషనల్ కలర్ అయితే ఇంకొద్దిగా రిచ్గా ఉంటుంది, అంతే వేరియేషన్.
అంతే అంతే.
మనం వెళ్ళే అకేషన్ బట్టి అంతే. ఎవరన్నా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, అంత బ్రైట్ కలర్ మనం ఫోకస్ అవ్వం కదా, అలాంటి వాటికి ఇవి సూపర్గా బాగుంటాయి.
కానీ ఇప్పుడు ఇవి తీసుకోవచ్చు.
మన ఇంట్లో అకేషన్ మెయిన్ అకేషన్ మీరు ఎవరికైనా తాంబూలం ఇవ్వాలి, మీ బాబు దానికి కట్టుకోవాలి, ప్రతిదానికి ఎందుకు పెద్ద చీర అనుకున్నప్పుడు ఆ కలర్ సరిపోతుంది.
నైస్,
ఇదంతా కూడా కలర్లో మ్యాజిక్.
అంతే సింపుల్గా చెప్పేశారండి. <laughs> నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. ఇది మష్రూ అండి,
మష్రూకి కాపీ అండి, ఒక రకంగా చెప్పాలంటే ఇమిటేషనే. ఈ ఇమిటేషన్కి ఇంకొక ఇమిటేషన్ కూడా ఇస్తాము. అవైతే మీకు టూ థౌజండ్ టూ హండ్రెడే వచ్చేస్తాయి. ఇది మష్రూలో కూడా కొద్దిగా ఫైన్, మనకి ప్యూర్ కట్టామా సెమీ కట్టామా అని తెలియకుండా ఉంది కాబట్టి ఇది కొద్దిగా ప్రైస్ మనకి four thousand five hundred, five thousand two hundred design బట్టి కాస్టింగ్ ఉంది.
కానీ లైట్గా ఉంది. మష్రూ కొంచెం మందంగా అనిపిస్తుంది కదా, ఇది చాలా సెమీ లైట్ ఉంది.
అవును, అంటే ఇది పవర్ లూమ్ కాబట్టి మనకి చాలా తక్కువలోనూ ప్లస్ వెయిట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా మీకు థిక్నెస్ ఎక్కువ ఉండదు, ఫాలింగ్ బాగుంటుంది.
అవును, ఇలా సింగిల్ వేసుకున్న మంచి బనారస్ కట్టుకున్న ఫీల్ ఉంది.
అసలు మీరు ఇది వీడియోలో చూపించారు కాబట్టి అసలు ఇది ప్యూరా సెమీనా అని ఎవరు చెప్పలేరు. దీని బ్లౌజ్ కూడా మంచి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
అవును,
దీని వేరే బ్లౌజ్ కూడా ఎలా అవసరంలా. ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ మష్రూమ్ అంతా కూడా నీతు అంబానీ వెడ్డింగ్ దగ్గర నుంచి కలెక్షన్ ఏదైతే పెరిగిందో వాటిల్లో ఈ బ్రైట్ మ్యాచింగ్స్ కలర్ఫుల్గా మీకు ఫీల్ అంతా కూడా చాలా రిచ్నెస్ కనిపిస్తుంది అనమాట ఇందులో.
ప్యూర్ బనారస్ వేసుకున్నట్టునే ఉందండి. అండ్ అందులో మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి చూడండి. Five thousand one hundred and ninety five rupees అండి ఏ saree తీసుకున్నా.
ఇందులో అంతా కూడా కలర్స్ అన్నీ కూడా మీకు ఫుల్ బ్రైట్ కలర్స్ ఉంటాయి.
నైస్. నెక్స్ట్ బాందినీలో కంచిపట్టు బార్డర్ వచ్చిందండి. ఇది fancy saree కిందనే చెప్పొచ్చా?
ఫ్యాన్సీ కింద చెప్తాం.
దీన్ని రోలింగ్ చేయించాలి కదండి, తర్వాత వాషింగ్.
హండ్రెడ్ పర్సెంట్ రోలింగ్ చేయించాలి. ఓకే, స్టార్ట్. తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ కట్టిన తర్వాత ఒక్కొక్కసారి రోలింగ్ చేయించాల్సి వస్తుంది. టూ త్రీ టైమ్స్కి వెంట వెంటనే రోలింగ్ అవసరం లేదు.
ఓకే,
ఇప్పుడు వరకు మనం బాందిని అనగానే కొద్ది టీనేజర్స్, జార్జెట్స్ అలాగే చూస్తాం కదా. ఇప్పుడు వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇందాక మీకు చూపించిన మష్రూమ్స్ కానివ్వండి, విస్కోస్లో వచ్చిన జార్జెట్స్లో బ్రైట్ కలర్స్ కానివ్వండి, ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు వచ్చేదంతా వెడ్డింగ్ సీజన్. మనకి పెళ్లి కూతురికి వచ్చేటప్పటికి అకేషన్లో మామూలు పెట్టేవి ఉంటాయి, పెళ్లి కూతురుని చేసినప్పుడు కట్టేవి ఉంటాయి, అన్నిట్లో ఒకేలా కాదు కాబట్టి ఆ ట్రెడిషన్ మిస్ అవ్వకుండా కంచి బార్డర్ తోటి కంచి బాందినీలు ఇవన్నీ మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లు, అంటే five thousand five hundred five thousand five hundred friendly budget అని మీరు అనొచ్చు. కానీ కంచి బాందినీలన్నీ మనం forty thousand fifty thousand previous మనకి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మనమే సెల్లింగ్ చేసాం.
కంచి కలంకారీలు, కంచి బాందేజ్లు, పైతానీ బాందేజ్లు, ఇవన్నీ కూడా ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్లో మెయింటైన్ చేసినవన్నీ కూడా మీరు రాగానే, మీరనే కాదు మాకు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు వచ్చినా మాకు వ్యూవర్స్ ఎక్కువ చూడాలి అంటే మాకు ఫ్రెండ్లీ బడ్జెట్ ఇవ్వండి, ఫ్రెండ్లీ బడ్జెట్ ఇవ్వండి అంటూ ఉంటారు కదా.
అవును,
సో వాటికి సంబంధించినవన్నీ కూడా అందరికీ సెట్ అయ్యేలాంటి ఐటమ్ అనమాట. ఇదంతా కూడా ప్యూర్
చాలా బాగుంటుంది. ఇది మొత్తం ప్యూర్, మొత్తం రోలింగ్ చేయించిన తర్వాత లుక్ చాలా బాగా వస్తుంది.
లుక్ చాలా బాగుంటుంది.
ఇలా వస్తుంది.
ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ అన్నీ కూడా డైడ్ అనమాట, బార్డర్ కాన్సెప్ట్.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది మంచి గ్రీన్కి డార్క్ గ్రీన్, అంతేకాకుండా ఇక్కడ ఉన్నాయి కూడా మంచి బ్రైట్ కలర్స్.
ఇందులోని కూడా మీకు నేను కొన్ని కొన్ని ఇస్తున్నాను, ఎందుకంటే వీడియోలో అన్ని ఐటమ్స్ మనకి కవర్ అవ్వాలి, ఎక్కువ టైంను ఒకే ఐటమ్ చూపించలేం కాబట్టి మీకు కొన్ని కొన్ని ఇస్తున్నాను.
అవును.
స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంది. అసలు పట్టులో కూడా ఎంబ్రాయిడ్స్ కానివ్వండి, తాంజావూర్ పెయింట్స్ కానివ్వండి, ఇంకా డిఫరెంట్ కలెక్షన్ కూడా అసలు చాలా ఉంది. ఈ వీడియోకి ఏంటంటే మీరు ఎక్కువ ఫ్యాన్సీ ఫోకస్ చేశారు కాబట్టి పట్టు కూడా మళ్ళీ మనం ఇంకొక వీడియోలో చాలా చూడొచ్చు.
ఇవేంటి శేఖర్ గారు?
ఇదంతా క్రష్డ్ దూపానండి, ఎందుకంటే ఫ్లోరల్ అయిపోతుంది, వర్క్లు అయిపోతాయి, డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటారు కదా పెళ్లి కూతురు అనగానే. ప్లస్ పెళ్ళిలో కూడా ఇంకా నెంబర్ ఆఫ్ కావాలి. ఇప్పుడు పెళ్ళి అనగానే పెళ్లి కూతురుతో పాటు వాళ్ళ మదరు, వాళ్ళ సిస్టర్ వీళ్ళందరినీ కూడా చూడాలి. ఇవన్నీ ఏంటంటే డిజైన్స్ డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండకుండా ఎప్పటికప్పుడు మనము కొత్త డిజైన్స్ కోసమని అన్నీ చేపిస్తూ ఉంటాం అనమాట.
పెళ్ళి అటెండ్ చేసే వాళ్ళకి వీటిని రోలింగ్ చేయాలా అండి? ఇంతేనా ఇది?
అంటే కొద్దిగా లెంతీ కావాలనుకున్న వాళ్ళకి ఏమన్నా రోలింగ్ కావాలి, మీ హైట్ వాళ్ళకి అసలు వితౌట్ రోల్ తోటి ఇలా క్రష్ ప్యాటర్న్ వాడేసేయచ్చు.
ఓకే. ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి.
అంటే ఇంకా కలర్స్ వస్తాయి ఇందులో, మీకు నేను ఓన్లీ జస్ట్ త్రీ చూపించాను అంతే. ఇందులో ఇంకా బ్లాక్ వస్తుంది, రెడ్ ఉంటుంది.
ఇది కాస్ట్ ఎంత పడవచ్చు అండి?
ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, అందుకని సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇది
Seven thousand four ninety five ఉంది.
seven thousand four ninety five అంతే.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి. saree ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది.
ఇందులో బ్లాక్ వస్తుంది, రెడ్ వస్తుంది, మంచి గ్రీన్ వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ ఉంటుంది. ప్రెజెంట్ మీకు వీడియో కోసం అని చెప్పి ఓన్లీ త్రీ కలర్స్ ఇచ్చాను.
ఓకే, నెక్స్ట్ మనం I fancy sarees with readymade blouses చూడబోతున్నామండి. Just కంప్లీట్గా మనకి వర్క్ అంతా వచ్చేస్తుంది. మన సైజుకి తగ్గట్టుగా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సడన్గా పార్టీ ఉంది, సడన్గా మంచి saree కావాలి, fancy saree, మరి బ్లౌజ్ కుట్టించడానికి టైం సరిపోదు అంటే ఇక్కడ ఆల్రెడీ రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి చూడండి. ఇవి ఏ రేంజ్ వరకు ఉంటాయండి? ఈ గ్రీన్ అండ్ ఎల్లో saree అయితే చాలా బాగుంది.
ఇది వచ్చేటప్పుడు కొద్దిగా మనకి ఫ్యాన్సీ ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుందండి. ఇందులో డిపెండింగ్ మనకి three thousand nine ninety five దగ్గర నుంచి మన దగ్గర రెడీమేడ్ బ్లౌజెస్ స్టార్టెడ్. ఇది వచ్చేటప్పటికి కొద్దిగా bright colour, green with yellow matching మనకి మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. బాడీ అంతా బోర్డర్ అంతా లేస్ అండ్ కర్దానా అండ్ బీడ్స్ వర్క్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
నైస్, చాలా బాగుంది. అలాగే ఇంకా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా,
ఇది టోటల్లీ ఇది పింక్, పింక్లో మొత్తం అంతా కూడా కర్దానాలో మనకి బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బ్రైట్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి పేస్టల్ కలర్స్ వస్తాయి.
అండ్ ఇది కలర్ వేరియేషన్ కూడా పైన లైట్గా వచ్చేసి లైట్ organza కదండి.
ఇదంతా కూడా జీరో టు హండ్రెడ్ పర్సెంట్ అంటారు. ఇది మొత్తం టోటల్ విస్కోస్ జార్జెట్ అండి. విస్కోస్ జార్జెట్కి మొత్తం అంతా కూడా స్కాలప్ వర్క్, ఓన్లీ కర్దానాతోటి స్కాలప్ వర్క్ వస్తుంది. ఇదంతా బాడీ అంతా కూడా మనకి విస్కోస్ జార్జెట్తో zero to hundred percent shaded వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి రా సిల్క్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్. అలాగే ఇందులో మీకు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. ఇదంతా కూడా టిష్యూలో వీవింగ్ బుట్ట ఇదంతా.
ఇందులో మళ్ళీ మనకి బ్లౌజ్ రాదా? ఓన్లీ రెడీమేడ్ బ్లౌజే వస్తుందా?
అవునండి, ఇవన్నీ కూడా సింగిల్ బ్లౌజ్ కాన్సెప్ట్, అంతా కూడా రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఇదంతా డబుల్ బ్లౌజ్ రాదు, ఓన్లీ సింగిల్ బ్లౌజ్
ఇవన్నీ మనకి టెన్ థౌజండ్ లోపల ఉండే సారీ సార్.
అంతే అండి. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి మనకి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఇందులో ఫుల్ వెరైటీ ఉంటుంది. ఇది ఒకటి డార్క్ షేడ్, దీనికి కూడా ఇది బ్లౌజ్ కాన్సెప్ట్.
ఇది ఇంకొక,
ఇది ఒకటి లైట్ కలర్, మనకి బాడీ కలర్ వచ్చేటప్పటికి లైట్ వస్తుంది, బ్లౌజ్ డార్క్ వస్తుంది. ఈ కాన్సెప్ట్లో కావాలంటే ఈ కాన్సెప్ట్లో కూడా ఉంది. ఎందుకంటే మనకి వీడియో డ్యూరేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి శాంపిల్స్ కొన్ని కొన్ని కవర్ చేస్తున్నాం. వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కదా, డిఫరెంట్ ఐటమ్స్ మనకి ఫ్యాన్సీ కావాలి, మార్కెట్కి మనకి సంబంధం లేని ఐటమ్స్ ఏమున్నాయి అంటే ఇలాంటివన్నీ కూడా మనం కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చేప్పటికి బ్రాసో, మనకి బ్రాసో అనేది ఇప్పుడు చాలా తక్కువ ఉంది.
ఇదేమో
మళ్ళీ అప్కమింగ్ నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి మళ్ళీ ఇది రీసైక్లింగ్లోకి వస్తుంది అనమాట.
అందుకే ముందే మనం పెట్టేసాం,
అంతే, మనం ఎప్పటికప్పుడు శాంపిల్స్ తెప్పించేసుకొని మీలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ముందు మార్కెట్లోకి ఇస్తే మనం ఎంత యాక్టివ్గా ఉన్నాం అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇలాంటివి మనం వంద చీరలు ఇవాళ చూపించలేం. అదే ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అయితే మీకు ఒక వంద చీరలు కావాలన్నా, రీసేలర్స్కి ఒక ఐదు వందల చీరలు కావాలన్నా కూడా అప్డేట్ రెడీగా ఉంటాం. ముందు ఎందుకు చేపిస్తామనంటే ఆ శాంప్లింగ్ మనకి ప్రైజింగ్లో సెట్ అవుతుందా, రీటైల్ కస్టమర్కి ఏం కావాలి, రీసెలర్కి ఏం కావాలి, ఈ బ్యాక్ ఎండ్లో వర్క్ మేము ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ చేస్తేనే మనకి ఇదంతా వర్కౌట్ అవుతుంది.
మార్కెట్ కాంపిటీషన్కి రీచ్ అవ్వగలం.
అంతే.
వావ్, ఇది ఎంత బాగుందండి. మంచి పింక్కి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది వర్క్.
బబ్లిగమ్ బబ్లిగమ్ పింక్లో ఫుల్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనమాట.
అది హెవీగా వచ్చింది వర్క్, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది. అండ్ ఇది ఈ కలర్ కూడా మంచి స్కిన్ కలర్.
కాక్టైల్స్కి వాటికి చాలా రిచ్గా ఉంటుంది. బ్రైట్ కలర్స్ ఇష్టపడిన వాళ్ళకి, డస్టీ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది కూల్ కాంబినేషన్.
ఇవి నైట్ పార్టీస్కి బాగుంటాయండి.
అవును, మీకు అసలు వర్క్ అంటేనే ఇంకా ఆటోమేటిక్గా కొద్దిగా మీకు తెలియదే ఉంది.
నైట్
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వస్తాయి మనకి. ఇంకా same glass organzas, tissues, crush patterns, కడ్దానా,
ఇది షుగర్ అంటారు కదండి, షుగర్ క్లాత్ అంటారు, అదేనా ఇది?
షుగర్ క్రష్ అది వేరండి, అది వేరు.
అది వేరు.
ఇది వచ్చేసేటప్పటికి కాంట్రాస్ట్.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది వితౌట్ బ్లౌజ్ స్టిచ్, బ్లౌజ్ మాత్రం హెవీగానే వస్తుంది, స్టిచ్ జరగదు. ఇందాక మనం చూసిన రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కదా, ఇది బ్లౌజ్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది, బ్యాక్ ఫ్రంట్.
ఇది వేరే వాటికి కూడా హ్యాపీగా ఫ్రెండ్లీగా వేసేసుకోవచ్చు, మంచి పేరప్ చేసుకోవచ్చు.
అంటే కొంతమంది సైజెస్ ప్రాబ్లం అనుకున్న వాళ్ళకి ఇలాంటివి ఈజీగా బాగుంటాయి అన్నమాట.
ఈ saree వచ్చేసి five thousand eight hundred and ninety five అండి. బ్లౌజ్ భలే ఉంది దీనికి. ఇలా ఇంకా కొంచెం కలెక్షన్
ఇది వచ్చేటప్పటికి గ్లాస్ టిష్యూ వస్తుంది. ఇది గ్లాస్ టిష్యూలో టోటల్ మల్టీ వర్క్. ఇదంతా కూడా కడ్దానాలో all over work.
Sequence
Sequence sequence కాదు, సీక్వెన్స్ వేరు ఉంటుంది. ఇదంతా కూడా కడ్దానా బీట్ అంటే మనకి పైప్ అంటాం కదా, మనకి ఇంటి దగ్గర వాడే వాడుక భాష వేరు, మనకి వర్కర్స్ దగ్గర వాడే టెర్మినాలజీ వేరు కదా.
పైప్ ఓకే.
ఇదంతా హ్యాండ్ వర్కే.
ఇవన్నీ ఒకప్పుడు మనకి లేజర్ జార్జెట్ అని చెప్పేసి జార్జెట్స్లో హెవీగా అమ్మేవాళ్ళం అనమాట. ఇప్పుడు అయ్యే వర్క్స్ ఫ్యాబ్రిక్ చేంజ్ చేసి మళ్ళీ క్రియేషన్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఒకప్పుడు ఏంటంటే మనకి ఒక సీజన్ అంతా బనారస్ వీవింగ్స్ బాగున్నాయి అనుకోండి, ఒకసారి అంతా జైపూర్ ట్రెండింగ్ ఉంటుంది, ఒకసారి అంతా కలకత్తా వస్తుంది. ఇలా ఇవన్నీ రీసైక్లింగ్లు ఉంటానే ఉంటాయి. ఇవన్నీ కూడా అవే సేమ్. ఇందులోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్. ఇందాక మనం రెడీమేడ్ బ్లౌజ్ చూసాం కదా, ఇది బ్లౌజ్ వీవింగ్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా చూపించుకుంటూ వెళ్తే మీకు నాకు ఈ ఒక్క ఎపిసోడ్ మీరు త్రీ ఎపిసోడ్స్ పార్ట్ చేసుకోవచ్చు. వీవింగ్ బ్లౌజ్లో కాంట్రాస్ట్లో వర్క్స్ అనమాట. ఇదంతా టిష్యూలో హెవీ బ్లౌజ్ కాన్సెప్ట్. దీనికి కొన్ని కొన్ని వాటికి ఏంటంటే మ్యాచింగ్స్కి ఇబ్బంది పడకుండా సాటిన్ పెట్టికోట్ డైరెక్ట్ ready to petticoat.
ఓహో, పెట్టికోట్ కూడా ఇచ్చేస్తారు.
ఇదంతా బ్లౌజ్ మనకి
అవును, ఇది కరెక్ట్ కలర్ దొరకడం మన కష్టం కాబట్టి పెట్టికోట్కి క్లాత్ కూడా ఇచ్చేసారు.
కొన్నిట్లిగా వస్తాయి, అన్నిటికి కాదు. ఇలా గ్లాస్ టిష్యూస్ కొద్దిగా ఇలాంటివి ఉన్న వాటికి మాత్రమే ఇస్తాము. ఇదంతా హ్యాండ్స్కి, ఇదంతా రిచ్ వర్క్. ఇదంతా మనకు ఆర్గంజాలోనే స్కాలప్ తోటి cut work with contrast blouse, mirror work.
Mirror work,
ఇలాంటివన్నీ మీరు డ్రేపింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి.
లుక్ కూడా బాగుంటుందండి.
ఇందులో త్రీ కలర్స్
ఈ కలర్ నా బ్లౌజ్కి కాంట్రాస్ట్ బాగుంటుంది. నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను. మంచి మిర్రర్ వర్క్, షోల్డర్ అంతా మిర్రర్ వర్క్ వచ్చి కింద మనకి కుచ్చిళ్ళ దగ్గర,
ఆల్ ఓవర్ అండి. కుచ్చుల దగ్గర ఎప్పుడు కూడా మనకి ఎంత కాస్ట్లీ saree అయినా సరే మనకి హాఫే వస్తుంది.
ఎందుకంటే మళ్ళీ మనం ఇబ్బంది పడతాం, కుచ్చిళ్ళలో సరిగ్గా ఉండదు, ఫోల్డింగ్కి రాదు. సో ఇలా అనమాట.
దీనిలో వచ్చింది అయితే ఆరెంజ్ కాంట్రాస్ట్ వచ్చింది. స్వప్న గారు ట్రై చేశారు కాబట్టి మీరు కూడా ఆపోజిట్ బ్లౌజ్ ట్రై చేయొచ్చు.
బాగుంటుంది కాంట్రాస్ట్. ఇందులో కూడా మనం ట్రై చేయొచ్చు, ఒకసారి ఆ బ్లౌజ్, ఒకసారి ఈ బ్లౌజ్.
ఇది orange contrast, same self contrast ఇచ్చారనమాట.
గ్రీన్ ఆరెంజ్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసుకుంది గ్రీన్ పైన ఆరెంజ్ కదా, ఈ బార్డర్ చాలా బాగుంది. సింగిల్ వేసుకున్న బాగుంటుంది, స్టెప్ పెట్టుకున్న బాగుంటుంది.
టోటల్ అంతా కూడా పార్సీ స్టైల్లో స్కాలప్ వస్తుంది. పార్సీ అనేటప్పుడు ఇంకొద్ది థిక్నెస్ వచ్చి వర్క్ బాగుంటుంది, కానీ ఇది మనకి థ్రెడ్ వర్క్లోనే మనకి స్కాలప్ తోటి రిచ్గా ఉంటుంది అనమాట.
ఈ saree కాస్ట్ వచ్చేసి four thousand five hundred and ninety five rupees అండి. ఇందులో మనకి ఆరెంజ్ ఒకటి, క్రీమ్ ఒకటి, నావీ బ్లూ ఒకటి ఉన్నాయి.
నావీ బ్లూ ఒకటి.
టిష్యూలో మనకి పీటా వరకు ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిపోయింది కదండి. చాలామంది అడుగుతూ ఉంటారు, ముఖ్యంగా నైట్ పార్టీస్ కట్టుకెళ్ళాలి, ఆఫీస్ పార్టీస్కి ఫ్యాన్సీగా కనిపించడానికి ఈ sarees అన్నమాట. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. దీని కాస్ట్ ఎంత ఉంటుంది శేఖర్ గారు అరౌండ్?
ఇవన్నీ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తాయండి. ఇప్పుడు అంతా కూడా ప్రెజెంట్ ఏంటంటే ఇలా ప్రింటెడ్స్, ఈ ప్రింటెడ్స్ పైన వచ్చేసి అవుట్లైన్ వర్క్స్ అంతా కూడా పొజిషన్ వర్క్స్ అని చెప్పి వాడుతున్నాము. పిల్లలకి లెహంగా ఓనీస్ కానివ్వండి, పెద్దవాళ్ళకి sarees కానివ్వండి, ఇప్పుడు అంతా పొజిషన్ ప్రింట్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట.
ఎస్,
ఈ పీటా వర్క్ వస్తుంది. ఇవన్నీ ఒకప్పుడు మనకి లాస్ట్ టైం ప్యూర్ క్రేప్స్ పైన వాటిపైన వచ్చిన డిజైన్స్.
పీటా వర్క్.
సేమ్ స్కాలప్లో
ఇప్పుడు పీటా వర్క్ ట్రెండీ అండి, ఎక్కడికి వెళ్ళినా పీటా వర్క్ చాలామంది వేసుకుంటున్నారు.
ఇప్పుడు అంతా కూడా పొజిషన్స్లో కూడా పీటా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది.
పీటా వర్క్ చాలామంది ఇష్టపడుతున్నారు. అండ్ టర్నింగ్ బార్డర్ అంటారా, ఇది స్కాలప్ బార్డర్?
స్కాలప్ బార్డర్ అంటాం, టర్నింగ్ సపరేట్గా ఉంటుంది, ఇది స్కాలప్ వస్తుంది.
బాగుందండి ఈ saree, చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
మెయిన్ దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే జర్దోజీ అనేటప్పటికి కొద్దిగా వెయిట్ పెరుగుతుంది.
అవును,
పీటా వర్క్లో వచ్చేటప్పటికి అంతా సెటిల్డ్ వర్క్ అండ్ నీట్గా ఉంటుంది, మనకి మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ కూడా మనకి heavy blouse వస్తుంది అనమాట. అంతా కూడా బుటా కాన్సెప్ట్. ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇది వచ్చేసేపటికి మనకి eight thousand nine ninety five.
ఈ saree కలర్ కాంబినేషన్ వర్క్ అసలు చాలా చాలా బాగుంది.
ఇప్పుడు మాకు వెడ్డింగ్ సీజన్కి ఇవన్నీ కూడా చాలా యాక్టివ్, ప్లస్ ఫ్యాబ్రిక్ వైజ్ కానివ్వండి, వర్క్ కానివ్వండి, ఫీల్ కానివ్వండి. మీకు బయట మార్కెట్కి మాకు ఒకటే వేరియేషన్ చెప్పగలం. బయట మార్కెట్ ఏంటంటే ఒక వంద చీరలు ఉంటే స్టోర్ మొత్తం అయ్యే ఉంటాయి, అందరికీ ఇంకా ఇది నచ్చి తీసుకెళ్ళిపోదాము, ఫోటో చూపించి తీసుకెళ్ళిపోదాం అనే వాళ్ళే ఉంటారు. వసుధాకు వచ్చే కస్టమర్ ఈ ఇయర్కి ఈ సీజన్కి నువ్వు కొత్తగా ఏం తీసుకొచ్చావు అని అడిగే వాళ్ళు మాత్రమే వసుధాకు ఉంటారు.
సో నైస్ sarees చూసారు కదండి. సో ఇలాంటి sarees వస్తూనే ఉంటాయి, మనము వస్తూనే ఉంటాం, చూస్తూ ఉండండి. వసుధ, మళ్ళీ కలుద్దాం. Take care, bye.